అందరికీ నమస్కారం. Welcome back to my channel Siri's Kitchen. నేను మీ పుష్ప. ఈరోజు రెసిపీ వచ్చి bagara rice and matar paneer masala. మీరు కూడా చూడండి. ముందుగా పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అండ్ కొంచెం కాజు వేసి మెత్తగా అయ్యే వరకు ఉంచుకుని పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఫ్రోజన్ బఠానీ వేసి బాగా వేగనివ్వాలి. వేగిన దాంట్లో మనం ముందుగా చేసుకున్న ప్యూరీ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో స్పైసెస్ పసుపు, ఉప్పు, కారం, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసి బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మనం వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పనీర్ని యాడ్ చేసుకుని బాగా దగ్గరకు వచ్చే వరకు ఉంచుకుని దించే ముందు కసూరి గరం మసాలా కూడా యాడ్ చేసి సర్వింగ్ బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. Yummy yummy paneer curry ready అయిపోయింది. తర్వాత బగారా రైస్ కోసం ఒక ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్, బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకుని వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయిన వరకు వేయించుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, బిర్యానీ మసాలా వేయాలి. ఇంకా నేను ఏమి స్పైసెస్ అనేవి సపరేట్గా యాడ్ చేయలేదండి, సింపుల్గా లైట్గా ఉండేలా చేశాను. మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత ఒకటికి one and half cup water add చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ మాత్రం వేస్తే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. ప్రెషర్ పోయిన తర్వాత తీసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే పన్నీర్ కర్రీతో. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. That's it for today. Video నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thank you.
Three, two, one.